ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న YCP ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు ప్రత్యేక వసతులు కల్పించింది. తనకు జైల్లో ప్రత్యేక వసతులు కావాలని విజయవాడ ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఇక దీనిపై విచారణ జరిపిన కోర్టు మిథున్ రెడ్డికి ప్రత్యేక వసతులు కల్పించాలని జైలు అధికారులను ఆదేశించింది. జైల్లో వెస్టర్న్ కమోడ్తో కూడిన సెపరేట్ రూమ్ ఇవ్వాలని, మూడు పూటల బయట నుంచి ఆహారం తెప్పించుకునే వెసులుబాటు కల్పించాలని ఆదేశించింది. అలాగే దోమతెర, yoga mat, walking shoes, mineral bottles, పరుపు, కుర్చీ, పెన్ను, పేపర్లు, రెగ్యులర్ మెడిసిన్ అందించాలని తెలిపింది. ఒక సహాయకుడితో పాటు ఇద్దరు అడ్వకేట్లతో మాట్లాడేందుకు కోర్టు అనుమతించింది. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్న YCP ఎంపీ మిథున్ రెడ్డికి ఏసీబీ కోర్టు ప్రత్యేక వసతులు కల్పించింది. తనకు జైల్లో ప్రత్యేక వసతులు కావాలని విజయవాడ ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ఇక దీనిపై విచారణ జరిపిన కోర్టు మిథున్ రెడ్డికి ప్రత్యేక వసతులు కల్పించాలని జైలు అధికారులను ఆదేశించింది. ఇక జైల్లో వెస్టర్న్ కమోడ్తో కూడిన సెపరేట్ రూమ్ ఇవ్వాలని, ఇక మూడు పూటల బయట నుంచి ఆహారం తెప్పించుకునే వెసులుబాటు కల్పించాలని ఆదేశించింది. ఇక అలాగే దోమతెర, yoga mat, walking shoes, mineral bottles, పరుపు, కుర్చీ, పెన్ను, పేపర్లు, రెగ్యులర్ మెడిసిన్ అందించాలని కూడా తెలిపింది. ఇక ఒక సహాయకుడితో పాటు ఇద్దరు అడ్వకేట్లతో మాట్లాడేందుకు కూడా కోర్టు అనుమతించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. చెప్పండి రాజ్ కుమార్, మిథున్ రెడ్డికి ఏసీబీ ఆయన ఏదైతే అడిగారో అవన్నీ కూడా వస్తువులు కల్పిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఒక సహాయకుడితో పాటు అడ్వకేట్తో మాట్లాడే అవకాశం, ఇక అలాగే పరుపు, కుర్చీ ఇలాంటి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఆయనకి అవన్నీ తీర్చాలంటూ కూడా కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో మరి ఏంటి పరిస్థితి?
అంటే ముఖ్యంగా ఏదైతే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా కోర్టు వద్దకు ఆయన కొన్ని అంశాలను ప్రస్తావించారు. తనకున్నటువంటి ఆరోగ్య పరిస్థితి, తనకు ఉండేటువంటి వెసులుబాట్లు కల్పించాలని ముందుగానే కోర్టు దృష్టి తీసుకెళ్లారు. ఒక ఫ్యాను, ఒక మంచం, అదేవిధంగా ఇటువంటి వెసులు వెసులుబాట్లన్నీ కూడా కల్పించాలని కోర్టు దృష్టి తీసుకెళ్తే ఇంటి భోజనం, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మిథున్ రెడ్డి వద్ద కోర్టు దృష్టికి తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో కోర్టు దానికి అనుకూలంగానే ఆ స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఏదైతే ఆ సబ్ జైల్లో కూడా ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో వెసులుబాట్లు ఉండేటువంటి అవకాశం ఉండదు కాబట్టి సబ్ జైల్లో ఇటువంటి అవకాశాలు ఉండవు. ఖచ్చితంగా కేవలం సెంట్రల్ జైల్లో మాత్రమే ఉంటుంది. అదేవిధంగా నెల్లూరు, కేవలం రాజమండ్రి ఈ రెండింటిలో మాత్రమే ఇలాంటి అవకాశాలు ఉంటాయని కోర్టు కూడా చెప్పిన నేపథ్యంలో నెల్లూరు ఇవ్వాలని ముందుగానే మిథున్ రెడ్డి అడిగినప్పటికీ కూడా నెల్లూరు కాదు రాజమండ్రికి వెళ్లాల్సి వస్తుందని ఆ మిథున్ రెడ్డికి తెలుసు చెప్పారు. చంద్రబాబు గతంలో ఏదైతే అరెస్ట్ అయినటువంటి సమయంలో ఏ బ్లాక్ లో అయితే ఉన్నారో అదే బ్లాక్ లో మిథున్ రెడ్డిని కూడా ఉంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ క్రమంలో ఆయన అడిగినటువంటి వెసులుబాట్లన్నీ కూడా ఇంటి భోజనం, అదేవిధంగా పరుపు, మిగతా ఏదైతే ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లారో అటువంటి వాటిలన్నింటినీ కూడా ఆయనకి తీసుకెళ్లినటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో ఏదైతే ముఖ్యంగా కనుక చూసుకుంటే మిథున్ రెడ్డికి సంబంధించి వచ్చే నెల ఒకటో తారీఖు వరకు రిమాండ్ లో ఉన్నటువంటి నేపథ్యంలో దాన్ని ఖచ్చితంగా కూడా ఆ ఈ ఏదైతే మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అంశంలో లిక్కర్ కేసులో ప్రధాన సూత్రధారి పాత్రధారి మిథున్ రెడ్డి అని ప్రాథమికంగా కూడా తేల్చినటువంటి తర్వాత ఎటువంటి అంశాలను ఈ ఒకటో తారీఖు వరకు ప్రస్తావించబోతున్నారు, ఏమైనా కస్టడీకి అడిగేటువంటి అవకాశం ఉందా లేదా అనేది కూడా కొంత ఆసక్తికరంగా ఉందని చెప్పుకోవచ్చు.
Right Raj Kumar, thank you.